భోజనము అంటే మనిషికి బలం కోసం తినేది. మన శరీరానికి సత్తువ కావాలి అంటే భోజనం చేయాలి. రక్త ప్రసరణ కావాలంటే భోజనం చేయాలి. మనం బతకాలి అంటే భోజనం చేయాలి. భోజనం అంటే ఆకలే లేకపోతే మనం జీవితంలో ఏమీ చేయక్కర్లేదు. ఆకలి ఉంది కాబట్టే ఈ అగచాట్లు పడుతున్నాం. ఆకలి ఉంటే బతికినట్టు, ఆకలి లేకుంటే చచ్చినట్టు. మనిషి బ్రతుకు ఆకలి మీద ఆధారపడింది. ఆకలి తప్పులు జయించిన వాళ్ళు ఎవరు? దేవుళ్ళు. మనం మనుషులం, మూడు పూట్ల తింటే తప్ప మనకి సరైనటువంటి శక్తి రాదు. సరైనటువంటి భోజనం లేకపోతే అనారోగ్యం వచ్చేస్తుంది. సరైనటువంటి నీళ్లు తాగకపోతే డీహైడ్రేషన్ వచ్చేస్తుంది. ఇవన్నీ భోజనానికి సంబంధించిన విషయాలు. భోజనం చెయ్యాలి అంటే మొదట ఏముండాలి? ఆకలి ఉండాలి. ఆకలి లేకపోతే పంచభక్ష ప్రమాణాలు పెట్టిన ముందర తినలేము. అదే ఆకలి ఉంటే సద్దన్నం పెట్టినా తినేస్తాము. సో భోజనానికి అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక భజనం అంటారా? భోజనం మనిషికి బలం ఇస్తుంది, భజన మనసుకి బలం ఇస్తుంది. ఎందుకు చేస్తున్నాం భజన చెప్పండి? మీకు పొద్దున్నుంచి పని పాట వేరే ఏం లేదు ముసలోళ్ళకి. వాళ్ళకు పని పాట ఏమీ లేకపోయినా కనీసం రామా కృష్ణ అనేటువంటిది జనానికి తెలియాలి అని సాయంకాలం ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు దైవనామాన్ని చెప్పుకోవడం, ఇలా హ్యాపీగా హాయిగా రామ దేవుడి నామం స్మరిస్తూ పోయామనుకోండి, ఇంతకంటే పుణ్యం ఉందా? సో ఈ ఆశ్రమంలో భోజనానికి ఎంత అవకాశం ఉందో భజనానికి కూడా, భజనము కూడా అంతే అవకాశం ఉంది. భోజనం చేయాలంటే ఆకలి ఉండాలి, భజనము చేయాలంటే ఆర్తి ఉండాలి. భోజనం తినాలి అంటే నోరు మూసుకుని భోజనం తినచ్చా? నోరు ఇట్లా గట్టి మూసుకుని భోజనం తింటారా? ఏ ఎట్లా తినాలి మరి భోజనం? ఊరికే నోరు తెరిస్తే నమలాలి. నోటితో నమలాలంటే లోపలికి వెళ్ళాలి కదా. లోపలికి ఎట్లా వెళ్తుంది? ప్లేట్లో ఉన్న అన్నాన్ని పిసుకుతాం, పిసికి పిసికి ముద్దలు కలిపి తింటాం. మరి భజనము మనసుకి ఆర్తితో తినిపించాలి. ఏ విధంగా ప్లేట్లో భోజనం కలుపుతున్నామో భోజనం భజనం రెండు చేతులతో చేస్తాం. హరినారాయణ గోవింద అంటే భోజనము మనిషికి, భజనము మనసుకి కలపాలి. ఊరికే చేస్తే అవుతుందా? నోరు మూసుకుని భజన చేయొచ్చా? మూగువాడు చేసేది నోరు మూసుకుని ధ్యానంలో ఉన్నాం. మరి భోజనం చేయండి అట్లాగా నోరు మూసుకుని భోజనం చేయండి చూద్దాం, చేస్తారా? అప్పుడు మాత్రం బాగా మస్తు తింటారే నోరు తెరిచి. నోరు తెరిచి భోజనం చేసినట్టే నోరు తెరిచి భజనం కూడా చేయాలి. చేతులు ఇచ్చినది ఎందుకు తెలుసా? నోటికి ముద్దందించుటక కాదు కాదు, దేవనామాన్ని భజించడం కోసం చేతులు ఇచ్చాడు దేవుడు.